Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Kakarla Suresh అపర మేధావి అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని, 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని, ఒక పర్యాయం ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని, ఒక పర్యాయం పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తిని కూడా పక్కన పెట్టుకుని చాలా టాలెంటెడ్గా అతను ఉదయగిరి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థిగా టికెట్ తెచ్చుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అదే క్రమంలో చాప కింద నీరు మాదిరి అతను కార్యకర్తలను మొబలైజ్ చేసుకునే విధానం కానీ, అతను కార్యకర్తలతో అనుసంధానమయ్యే విధానం కానీ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కార్పొరేట్ విధానం టైప్లో కాకర్ల సురేష్ చేస్తున్నాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఒకరి ఇంటికి వెళ్తాడు, ఉదాహరణకు ఒకరి వర్గం అనుకోండి, అతను టీడీపీలోనే రెబల్ వర్గం అనుకోండి, అతని ఇంటికి వెళ్తాడు, అతనికి కావాల్సిన ఆర్థిక సాయం అందజేస్తాడు. టికెట్ మీ క్యాండిడేట్కి వస్తే మీ క్యాండిడేట్కే ఇచ్చేయండి, లేదంటే పార్టీకి ఇచ్చేయండి, ఎవరికి వచ్చినా పర్లేదని చెప్పే విధానంలో అతను పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో చొచ్చుకోబోయాడని కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు. కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ అయినా కూడా అతను కార్పొరేట్ విధానం పూర్తి స్థాయిలో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రయోగిస్తున్నాడు. చాప కింద నీరు వలె చొచ్చుకోబోతున్నాడని చెప్పి చాలామంది మేధావులు భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రావడమే కాకుండా ఆ ట్రస్టు అనుసంధానం చేసే విధానం కూడా చాలా భారీ స్థాయిలో చేయడం, దాదాపు 3-4 మండలాలు ఇప్పటికే కవర్ చేసేసి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొద్దిమంది వాలంటీర్లను పెట్టుకోవడం, వాళ్ళ ద్వారా నిరుపేదలకు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడంలో కాకర్ల సురేష్ సక్సెస్ అయ్యాడు. అదే క్రమంలో ఒకరికి తెలియకుండా ఒకరిని కలవడం, వారి ద్వారా మంతనాలు జరపడం, మీకు ఎటువంటి ఇబ్బంది అయినా కూడా నేనున్నాను, పార్టీ క్యాండిడేట్ నేనైతే నాకు ఓటేయండి, లేదు అవతల క్యాండిడేట్ అయితే అవతల మన పార్టీకే లాయల్గా పనిచేయండి అని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్ సెట్ చేసుకున్నాడు. అంతేకాకుండా భారీ స్థాయిలో నిధులు వెచ్చించడంలో కూడా కాకర్ల సురేష్ ముందంజలో ఉన్నాడని చెప్పి కూడా చాలామంది టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో జరిగితే ఉదయగిరిలో డి అంటే డిఎన్ఏ పోటీ భారీ స్థాయిలో వస్తుందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.